ఇప్పుడు ఇవాళ సో కాల్డ్ హీరోస్ అన్నారు మనం, పెద్ద పెద్ద వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళు పైకి వచ్చారు.
అవును,
ప్రతి ఒక్కరు వాళ్ళ బిగినింగ్ డేస్లో చూసుకుంటే ఎన్ని వందల వేల రెట్లు ఉన్నారు ఉన్నారు కదా ఉన్నారు కదా.
బో అసలు పోల్చలేం.
ఇప్పుడు మీ థింకింగ్ ఎలా ఉండాలి? డబ్బు అనేది ప్రయారిటీ కాదు నా లెక్కలో. ఆ పొజిషన్ ఉంటే డబ్బుని గురించి చూడక్కర్లా. మనకి భగవంతుడు మనకి ఇండస్ట్రీ ఇంత గుర్తింపు తెచ్చింది, దీనికి మన పేరు రావడానికి ఈ ఇండస్ట్రీ, ఈ ఇండస్ట్రీకి ఏం మంచి చేయాలి అని ఆలోచించుకోవాలి మనం. మనం give back to the society. పాత రోజుల్లో ఏమి ఆపర్చునిటీస్ లేవు. పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడే చెప్పారు ఇందాక వెళ్ళినప్పుడు, పదిహేను వందల ఎకరాలు గన్నవరం ఎయిర్పోర్ట్కి ఆమె ఇచ్చింది వాళ్ళ ఫాదర్. గన్నవరం ఎయిర్పోర్ట్ మరి అది ఇచ్చారు పదిహేను వందల ఎకరాలు.
మిర్జా మిర్జాపురం మహారాణి గారు.
ప్లస్ ఆ పక్కన లెప్రసీ కాలనీకి ఇచ్చారు, ఈ ఇచ్చారు ఎన్ని వందల ఎకరాలు వాళ్ళు. మరి ఆ రోజు నిన్న ఆపర్చునిటీస్ లేవు కదా. ఇవాళ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మనం నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇస్తున్నాం మనం? Get my point. Next జనరేషన్కి ఏమి ఇస్తున్నాం మనం?
yes yes ఇప్పుడు మీరు చెప్పిన లెక్కల్లో చిరంజీవి గారు ఒకరు చేస్తున్నారు సార్. చిరంజీవి గారు is paying back to the society, giving back. Blood bank పెట్టారు, I bank పెట్టారు. మొన్న కరోనా టైంలో కూడా మన సినీ కార్మికులందరికీ నిత్యావసర వస్తువులన్నీ కూడా సరఫరా చేశారు, దగ్గర నిలబడ్డారు ఆయన. అలాగే ఆక్సిజన్ వ్యాన్స్ అన్నిటినీ ఆయన సొంత డబ్బుతో ఎక్కడి నుంచో,
నో, అదే హ్యాపీ, అది హ్యాపీనెస్ ఇస్తుంది.
అండ్ హాస్పిటల్ ఒకటి is constructing for ఇక్కడే హైదరాబాద్లోనే హైదరాబాద్లోనే ఆయన ఫ్రీ మెడికల్ ట్రీట్మెంట్కి ఒక హాస్పిటల్ ఆయన ప్లాన్ చేస్తున్నారు.
అవును అవును, పిఠాపురంలో ఎక్కడో అనుకుంటా.
అలాంటిది ఇంకా ఆయన ఫుట్ స్టెప్స్లో నడవాలి అందరూ ఇంకా.
కాదు, నేను ఇంకోటి కూడా చెప్తాను. నేనేమంటానంటే చిరంజీవి గారికి ఒక స్టార్డమ్ వచ్చేసింది, ఎక్కడికో వెళ్ళిపోయారు, ఆయన చూడని స్టార్డమ్ కాదు.
అవును
ఇప్పుడు ఇది ఆయన పాలిటిక్స్కి వెళ్ళి మళ్ళీ నాకు వద్దు అని చెప్పి సినిమాల్లోకి వచ్చారు వచ్చారు సినిమా తీశారు.
అవును
ఫస్ట్ ప్రొడక్షను చాలా పెద్ద సూపర్ సక్సెస్, హండ్రెడ్ ఫిఫ్టీ పెట్ చేశారు, అద్భుతంగా ఉంది.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ.
ఇప్పుడు ఆయన అంటే నేను ఆయన సజెషన్ ఇస్తున్నానని కాదు, ఆయన ఇప్పుడు ఏం చూడాలి, ఆయనకి ఇంకా సక్సెస్ అన్నీ చూశారు, ఆయన క్యారెక్టర్స్ చూసుకోవాలి. Remuneration is not a criteria, remuneration is not a criteria. నీకు నచ్చిన క్యారెక్టర్ చేసే ధైర్యంగా, రెమ్యునరేషన్ వచ్చిన దాంట్లో పర్సంటేజ్ పెట్టుకో, చేసి కొత్త ఆర్టిస్ట్ని తీసుకోండి, డైరెక్టర్స్ని తీసుకోండి, చెప్పే కథలు వినండి, క్యారెక్టర్ స్టార్ట్ చేయండి, చేయటం మొదలు పెట్టండి.
ఇప్పుడు ఆయన అదే మీరు ఎగ్జాక్ట్గా you're right on the point. ఇప్పుడు ఆయన చేసే సినిమాలన్నీ కూడా ఇప్పుడు ఆ, అనిల్ రావిపూడితో చేస్తున్నారు. అండ్ దసరా చేసిన అతను ఓదెల డైరెక్ట్ అతనితో చేస్తున్నారు.
నో, ఇలాంటి ఇక్కడ ఏంటంటే రెమ్యునరేషన్ నేను తీసుకోవద్దంట్లా, రెమ్యునరేషన్ పక్కన పెట్టండి, what ever remuneration నీ షేర్ వచ్చిన దాంట్లో నాకు ఇంత ఇది. సో that ఏమవుద్ది, ఇప్పుడు మంచి విలువైన క్యారెక్టర్స్ మెసేజెస్ చేయండి మీరు. ఒక స్టేజ్ దాకా డబ్బు అండి, ఒక స్టేజ్ దాకా నో వాల్యూ. మనం పదిసార్లు తింటామా, తినలేం కదా.
అవును.
ఇవాళ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా ఫస్ట్ మన భగవద్గీతలో కానీ ఎక్కడ చెప్పినా కూడా మీ డ్యూటీ ఏంటి, మీరు భూలోకంలోకి వచ్చిన తర్వాత మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచి ఒక మీకు ఒక పద్ధతి ఇచ్చి పెళ్లి చేసి మీ సంతానం అయిపోయినాక మీ బాధ్యత ఎవరు? యాజ్ ఏ ఫాదర్గా మీ కొడుకుల బాధ్యత మీది. కొడుకులు కూతుర్లు వాళ్ళని బాగా సక్రమంగా చదివించుకొని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి సెటిల్ చేయటం వరకే మీ బాధ్యత.
అవును.
వాళ్ళ పిల్లల్ని మీ బాధ్యత కాదు, వాళ్ళ బాధ్యత, మీ కొడుకుల బాధ్యత. మీరు అప్పుడు ఎవరు మీ తల్లిదండ్రుల్ని మీ పిల్లల్ని పెంచి మీ తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత మీ ఈ రెండు ఈ జనరేషన్. మీరు అది చేస్తే అంత హ్యాపీగా ఉంటుంది. మీరు మీకు ఎంత కావాలి, సపోజ్ నాకు ఒక ఐదు లక్షలు ఉంటే చాలు నెలకి ఐదు లక్షలు ఉంటే అందులో ఎంతో సేవింగ్ ఉంటుంది, అదే నాకు ఎక్కువ.
నెలకి
సరే నా పరిస్థితి ఎప్పుడు ఇలా ఉంటుందో తెలియదు, ఓకే పది రెట్లు తీసుకోండి, పది లక్ష పది రెట్లు సంపాదన పెట్టుకోండి మీరు, పది రెట్లు దానికి. ఆ తర్వాత ఏం చేయాలి, వీటికి ప్రయారిటీ ఇవ్వకూడదు. ఎక్కడన్నా ఎక్సెప్షన్లు వస్తాయి, ఎవడో ఒకడు వస్తాడు, చేసి పడేయాలి. First point. రెండు, మీ ఏంటి మీకు సొసైటీ మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి ఇచ్చింది, ఈ తర్వాత మంది కాదు. మీరు ఒక లే డౌన్ చేయండి, నెక్స్ట్ వాళ్ళకి ఆపర్చునిటీ క్రియేట్ చేయండి. ఆపర్చునిటీస్ క్రియేట్ చేసి నెక్స్ట్ జనరేషన్. ఇప్పుడు సంపద అంతా సృష్టించబడ్డది, ఇది దేనికి భావితరాలను కూడా దృష్టిలో పెట్టుకొని. ఇప్పుడు మైనింగ్ అని చెప్పి మనకి ఏం కావాలో తీసుకోవాలి ప్రకృతిలో నుంచి. మన నా చేతిలో మైనింగ్ లైసెన్స్ ఉందని చెప్పేసి నేను హెవీ ఎక్విప్మెంట్ పెట్టి మొత్తం దోసేసేసుకుంటే భావితరాలకి ఎక్కడుంది ప్రకృతి ధర్మం? అక్కడే కదా నశిస్తుంది.
కరెక్ట్.
మా గురుగారు చెప్పారు అదే మాట, ఇన్ని కొండలు ఇన్ని ఇచ్చిన ఫ్యూచర్ వాళ్ళకి పని చేసుకొని రోజు ఇన్ని తట్ట తీసుకొని అమ్ముకుంటే వాళ్ళకి వచ్చేదాన్ని మొత్తం నా చేతిలో మిషన్ పెట్టి మొత్తం వేసి నేను మనీ చేసేసుకుంటే నెక్స్ట్ జనరేషన్కి ఎక్కడ ఉంది, బ్యాలెన్స్ పోతుంది కదా, వాళ్ళ పని పోతుంది కదా. ఆ బాధ్యత తీసుకోవాలి కదా మన ఈ సొసైటీలో, మనం అది క్రియేట్ చేయాలి కదా.
కరెక్ట్.
ఇప్పుడు
అయితే మీరు నేను ఇప్పుడు మీరు చెప్పిన యాంగిల్లోనే నేను మిమ్మల్ని ప్రశ్న వేస్తాను.
చెప్పండి.
ఇప్పుడు మీరు రాబోయే రోజులకి అంటే మీ నెక్స్ట్ జనరేషన్కి మీరు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్, మీరు కొన్నాళ్ళు సినిమాలు తీశారు, నటించారు, అయిపోయింది, దాన్ని మూలన పెట్టేశారు. ఇప్పుడు మీ మీరు ఒక ప్రొడక్షన్ హౌస్ ramanaidu గారు అలా చేశారు కాబట్టి ఈ రోజున ఒక స్టూడియో, దానికి ఒక సెటప్, స్ట్రక్చరు, సురేష్ బాబు గారు కానీ వెంకటేష్ బాబు గారు, ఇప్పుడు రాణా, అవిరామ్ అందరూ దాన్ని సాగు చేస్తున్నారు, కల్టివేట్ చేసి నిలబెడుతున్నారు. మీరు what are you doing for your few posterity, for your generations down the line అంటే ఏం చెప్తారు సార్?
కరెక్ట్, మీరు అన్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను అంటే I don't know, నాకేదో పర్పస్ ఉంది, నాకు తెలియదు what is that purpose అని. నేను వచ్చాను, ఒక స్టేజ్కి వచ్చాను. నేను ఇండస్ట్రీలో సంపాదించానా లేదా తెలియదు, కానీ పేరైతే వచ్చింది, గుర్తింపు వచ్చింది, ఈ రెండు వచ్చినాయి.
పేరు బ్రహ్మాండం
సంపాదన అనేది నాకు బయటే సంపాదించాను, ఇండస్ట్రీలో నాకు పెద్ద ఇది కాదు.
పోగొట్టారు ఇక్కడ.
పోగొట్టారు, ఏదో సినిమా వచ్చింది, దాని గురించి అది కాదు. బట్ ఇవాళ నేను what I'm doing, నేను ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ ఏదో రన్ చేస్తున్నాను, అది రన్ అవుతుంది. మంచి పీక్స్ చూశాను, కష్టాలు చూశాను, అయినా కూడా స్టడీగా దాన్ని సిస్టమేటిక్గా నిలబెట్టి రన్ చేసుకుంటూ వెళ్తుంది. ఓ నూట యాభై మంది దాని మీద పనిచేస్తున్నారు, తిరుగుతుంది, అది వెళ్ళిపోతుంది, అయిపోయింది.
సెల్ఫ్ సెన్సరింగ్
ఇప్పుడు నేను ఎవరన్నా క్యారెక్టర్స్, నేను సినిమా ఏ రోజు మానేశాను, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
అవును, అది ఎందుకు మానేశారు?
అదే చెప్తున్నాను నేను సినిమా
సినిమాలు అంటే వద్దు, మనం హీరోలు వెనకాతలు పరిగెట్టలేము, వాళ్ళు అడిగిన రెమ్యునరేషన్ ఇవ్వలేము, వాళ్ళు మన మాట వినరు, ఓకే దండం.
నేను అది మానేసిన తర్వాత నేను నటుడు కూడా చేయట్లే.
నటుడుగా ఎందుకు మానేశారు?
ఎందుకు చేయట్లేదంటే స్టే వెళ్తే షూటింగ్కి వెళ్తే మనకు ఒక పాత అలవాటు ఉండే, అన్ని ప్రతిదీ ముందలే. ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు కూర్చొని వాళ్ళు ఒక క్యారవాన్లో తీసుకెళ్ళి కూర్చోబెడతారు, బయట రాలేము. తర్వాత ఎవరు మాట్లాడేదానికి ఎవరు ఉండరు, సీనియర్ అనో లేకపోతే ఏదో what ever it maybe మాట్లాడేదానికి ఏ ఉండవు. వస్తున్నారు సార్ అంటారు. మనం ప్రొడక్షన్ మేనేజర్ కూడా టైం చెప్పడు. మనం ముందు రోజు సార్ రేపు ఎన్ని గంటల పొద్దున్న రండి సార్, మనం చెయ్యాలి ఫోన్. వాళ్ళు అది పాత రోజులు వాళ్ళు చేసేవాడు, మనం అడగాలి మీరు పొద్దున నైన్ నైన్ అంటే మనం నైన్కి వెళ్తాం, ఆడ ఎవరు ఉండరు, ఇది ఉండదు. సో ఆడ మనం వెయిటింగ్ వెయిటింగ్ ఎప్పుడు పిలుస్తారు ఎప్పుడు పిలుస్తారు అని వాళ్ళకే తెలియదు, రాస్తూ ఉంటారు, ఎప్పుడు వస్తుందో క్యారెక్టర్ ఏ టైంకి వస్తుందో తెలియదు.
ఇది అనుభవించారండి?
అనుభవించాను కదా సార్ నేను. నేను అనుభవించే ఇప్పుడు నా నా ఇన్నర్ కాన్షియస్నెస్లో నేను ఎందుకు ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చోవాల్సిన పని, రెమ్యూనరేషన్ తీసుకోవట్లేదు, మానేశాను ఎప్పుడో ఫైవ్ ఇయర్స్ పైన అయింది. ఏం చేశాను, ఎవరికన్నా ఉపయోగం అనుకుంటే ఫస్ట్లో వాళ్ళు అడిగితే బాబు ఏదో ఒక అనాథ శరణానికి ఇవ్వమని ఆ డబ్బును వాళ్ళ చేత పంపించేవాడిని.
ఓకే,
నేను తీసుకునేవాడిని కాదు. ఎవరన్నా ఆబ్లిగేషన్ అడిగితే మరీ తప్పదు అనుకుంటే చేస్తే. ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి ఒక్కరు ఆబ్లిగేషన్ అంటున్నారు, వెళ్తున్నాం, గుర్తింపు ఉండదు, అసలు సినిమా వస్తుందో రాదో తెలియదు తెలియదు
ఎందుకు మంచిదో కాదో
తెలియదు, ఆబ్లిగేషన్ కోసం చేయాల్సి వస్తుంది ఒకటే రెండు. కానీ కొన్ని ఎప్పుడన్నా మంచి సినిమా చేసి ఉండొచ్చు, కానీ గుర్తింపు కూడా లేనప్పుడు ఎందుకు చేయాలి మనం? ఆ టైం వేస్ట్ కదా, మన టైం అన్ని ఆపుకొని పొద్దున దీని మీద చేసుకోవచ్చు కదా అనే యాంగిల్ ఒకటి, that is one.
ఇంకో
నేను చేసేది ఏదో నేను ఈ చేత్తో చేసేది ఈ చేత్తో తెలియదు,
తెలియదు నాకు ఆ విషయం నాకు తెలుసు,
అది అనవసరం మనకి, అది కాదు. ఇప్పుడు నా కార్యక్రమం ఏంది, పొద్దున్న లేస్తే భగవద్గీత, శివపురాణం, లేకపోతే బుక్స్ చదువుకోవటం, మెడిటేషన్లో ఉండటం, ప్రశాంతంగా ఏదన్నా ఎప్పుడన్నా ఇవి వస్తే నాకు తెలియకుండా జరిగిన కొన్ని వస్తే చాలా మంది ఫాలో అయ్యి అడుగుతూ ఉంటారు, నాకు తెలిసినవి నేను చెప్పటం నేర్చుకుంటాను.
ధర్మ సందేహాలు అంతేనా?
అంతే. అంతే, అదే చేస్తున్నా అదే చేస్తున్నా తృప్తి, హ్యాపీగా ఉన్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.